హాయ్ అండి, welcome to Saisiri cookings. మన ఈరోజు మన కిచెన్లో కొత్తిమీర టమాటాతోటి పచ్చడి చేద్దామండి. ముందుగా ఈ కొత్తిమీరని తీసుకుని ఇలా శుభ్రం చేసేసుకుని దీనిలో ఉన్న ఎండు కాడలు, వేళ్ళు ఇవన్నీ తీసి కట్ చేసేసుకుని శుభ్రం చేసుకున్నాక నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత వాడిపోయేలాగా ఒక క్లాత్ మీద ఆరబెట్టానండి నేను. అయితే దీన్ని స్టోర్ చేసుకోవటం ముఖ్యమే. అలాగే చాలామంది ఏమనుకుంటారంటే కొత్తిమీర వేస్తే రుచికి మాత్రం వేస్తారు, లేదంటే చూస్తేనే బాగుంటుందని వేస్తారు, లేదా నాన్ వెజ్ కూరల్లో మాత్రం వేస్తారు అని అనుకుంటారు. అలా కాదండి, ఇది అజీర్తి వ్యాధులను తగ్గిస్తుంది. ఇంకా షుగరు ఉన్న వాళ్ళకి దాన్ని షుగర్ కంట్రోల్ చేసే వ్యవస్థకి ఇది చాలా హెల్ప్ఫుల్గా పనిచేస్తుందండి. అలాగే దీనిలో విటమిన్స్ కూడా ఉంటాయట, విటమిన్ సి ఎక్కువ ఉంటుందంట. అంటే పుల్లగా మనకు అనిపించకపోవచ్చు, కానీ దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలానే ఉన్నాయండి. నేను ఒక షార్ట్ వీడియోలో మీకు చిన్నగా అంటే పెద్దవాళ్ళు చెప్పిన విషయాలను షేర్ చేస్తూ నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. కొత్తిమీరని శుభ్రం చేసేసుకుని ఇలా కాడలు కొంచెం ఫ్రెష్గా ఉన్నటువంటి ఆకులు, ఇట్లా కాడలు మాత్రమే ఒక కటింగ్ చేసి ఫ్రెష్గా ఉన్న ఆకులు అట్లాంటి మరీ చిన్నగా కట్ చేయకోకుండా రెండు మూడు సార్లు కడిగేసి కాస్త నీరంతా వాడిపోయాక ఒక పలచని కాటన్ క్లాత్ మీద ఇలా పరిచి అట్టు పెట్టానండి, దీన్ని స్టోర్ చేసుకోవటం కోసం. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఇది ఆరిపోయేలోపు టమాటా సాంబారు కోసం ఇంకా టమాటా పచ్చడి కోసం అంతా రెడీ చేశాను అనమాట. ఇదే టమాటా పచ్చడి. మన వీడియో వచ్చేసి పప్పుచారు కాదు ఏమీ కాదండి, టమాటా పచ్చడి. ఇది సాంబార్ పెట్టుకున్నా లేదంటే వంకాయ ఇగురు అలా పెట్టుకున్నప్పుడు కచ్చ కాస్తంత సైడ్ డిష్గా ఉపయోగపడుతుంది, అందుకోసం. ఇప్పుడు పచ్చడిలోకి వెళ్ళిపోదాం. నేను కొంచెం కారం తక్కువగా చేస్తున్నానండి, నాలుగే నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న ఆనపకాయ ముక్క, ఇవి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. టమాటాలు రెండే తీసుకున్నాను కదా, అవి కూడా కట్ చేసి పచ్చిమిరపకాయలు మాత్రం పేలిపోకుండా కాస్త నాట్లు పెట్టేసి ఇవి మొత్తంగా తాలింపుల్లో వేసేసి ఇవి మగ్గిపోయిన తర్వాత కాసింత చింతపండు వేస్తున్నానండి. ఇవి మగ్గట్లేదు అనుకుంటే ఇప్పుడే ఉప్పు వేసుకోవచ్చు. ఈ వేడి మీద కాడలతో ఉన్నటువంటి కొత్తిమీరని వేసేసి ఇది పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చల్లారిన తర్వాత నేను మిక్సీ పడతానండి. ఇలా చేసుకున్నారంటే అన్నంలోకి, అట్లలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. టూ డేస్ నిల్వ ఉండాలంటే మాత్రం ఇలా తాలింపు పెట్టుకోండి. నేను ఈ తాలింపు పెట్టేటప్పుడు ఇంగువ వేయటం మాత్రం మర్చిపోనండి, చాలా బాగుంటుంది. ఇంగువ వాడితే కూడా చాలా మంచిది కదా. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత మరి కాస్త కొత్తిమీర వేసేసి
తాలింపు పెట్టేసామంటే రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అల్టిమేట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా.